స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ విజయాన్ని సాధించాలి. హన్మకొండ జిల్లా బీజేపీ అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి. గ్రామాల్లో అభివృద్ధి పనులకే కాదు, గ్రామీణ ప్రాంత వాసులకు సంక్షేమ పథకాలను అందిస్తుంది గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలోనే కేంద్ర ప్రభుత్వమే. బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం contested M L A doctor Pagadala Kaliprasadarao. భారతీయ జనతా పార్టీ హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం నడికూడ మండల్ మారుతి గార్డెన్స్ అధ్యక్షులు ఎరకల దివాకర్ అధ్యక్షతన స్థానిక సంస్థల ఎన్నికల కార్యాలయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు కొలను సంతోష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాద్ హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అనంతరం సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్పి జయంతిలాల్, రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మేకల రాజవీర్, స్థానిక సంస్థల నడికూడ మండల ఎన్నికల ప్రభారి మార్తా భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
గుణం భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా.
జయంత్లాల్ గారికి, రవీందర్ యాదవ్.
నడికూడ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో నడికూడ మండల స్థాయి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కార్యశాలకు రావడం జరిగింది. మీకు తెలుసు, రానున్న ఒకటి రెండు మాసాల లోపల స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. దానిలో భాగంగా రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు మండల స్థాయి కార్యశాల ఈరోజు జరిగింది. ప్రస్తుతము ప్రజల రెస్పాన్స్ చూస్తుంటే నేను ఘంటాపథంగా చెప్పగలను, ఈ జిల్లాలో అలాగే ఈ పరకాల నియోజకవర్గంలో మొట్టమొదటిగా గెలిచే జెడ్పీటీసీ స్థానం నడికూడ మండలము. నడికూడ మండలంలో మేము భారీ స్థాయిలో జెడ్పీటీసీ స్థానం అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాము. అలాగే మెజార్టీ ఎంపీటీసీ స్థానాన్ని గెలుచుకుని మేము ఎంపీపీ కైవసం చేసుకుంటున్నాము. ఇది నేను ఈరోజు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న కాంగ్రెస్ లీడర్లకు, బీఆర్ఎస్ లీడర్లకు, నడికూడ మండలంలో కూడా ఇది మాది, బీజేపీ అడ్డాగా మారబోతుంది. దానికి నిరంతరం మా కార్యకర్తలు కృషి చేస్తున్నారు. అలాగే ఈ రోజు ఇంత ధైర్యంగా ఇంత ఓపెన్ ఛాలెంజ్గా మాట్లాడడానికి కారణం ఏంటంటే, గత పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వము మోడీ గారు, అమిత్ షా గారి ఆధ్వర్యంలో కూడా గ్రామీణ ప్రాంతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలే మా విజయానికి నాంది పలకబోతున్నాయి. అంటే మీరు ఎన్నో చెప్పుకోవచ్చు, రో నడిచే రోడ్లు కానీ, టాయిలెట్లు కానీ, చనిపోతూ పోయే వైకుంఠ ధామాలు కానీ, రాత్రి వెలిగే లైట్లు కానీ, పేదలకు ఇచ్చే ఉచిత బియ్యం కానీ, రైతు వేదికలు కానీ, రైతులకు ఇచ్చే సబ్సిడీ ఎరువులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఎంతో సేపు ఎంతో టైం తీసుకుంటుంది. సో ఇవి కొన్ని మచ్చుతునకలు మాత్రమే. బీజేపీ ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్లను చాలా సీరియస్ తీసుకుంది. మేము రాష్ట్రంలో కూడా గణనీయమైన జడ్పీ స్థానాలు, ఎంపీ స్థానం గెలిచి మెజార్టీ జడ్పీ చైర్మన్లు, మెజార్టీ ఎంపీపీలు గెలుస్తామని ఘంటాపథంగా చెప్తూ ఈ రోజు ఈ కార్యక్రమం రావడం మాకు ఆనందంగా ఉంది. భారత్ మాతాకి జై.
భారత భారతీయ జనతా పార్టీ ఈ నడికుడ శాఖ మండల కార్యశాలను ఇవాళ జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అత్యధిక సంఖ్యలో మన కార్యకర్తలు గాని, మన బూత్ అధ్యక్షులు, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వడం చాలా సంతోషం. అంటే ఇక్కడ ఉన్న ఉత్సాహం చూస్తే దాదాపు పది ఎంపీటీసీలు ఖచ్చితంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ నెగ్గుతుందన్న నాకు ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ ఇప్పుడున్న ఉత్సాహం చూస్తే ఇక్కడ జెడ్పీటీసీ కూడా ఖచ్చితంగా మేము కైవసం చేసుకుంటామన్న ఉత్సాహం ఉన్నది. రానున్న రోజులలో ఇక్కడ పరకాల నడికుడ మండలే కాకుండా మొత్తం యావత్ పరకాల కాన్స్టిట్యున్సీల పగడాల కాళీప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా చేసేంత వరకు నేను జిల్లా తరపు నుంచి నా ఒక శక్తి మేరకు నేను ఇక్కడికి వచ్చి పనిచేసేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఈసారి ఏదో అడ్డిమారి గుడ్డిలా కొందరు ఎమ్మెల్యేలు అయింది, కానీ ఇక్కడ రేపు రానున్న రోజులలో ప్రజలందరూ ఇప్పుడు ఆల్రెడీ పది నెలలలోనే మొత్తం ఎంత కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసిండ్రు. పది పది నెలల ఇంత వ్యతిరేకత వచ్చిన ప్రభుత్వం అని అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. బీఆర్ఎస్ మీద వ్యతిరేకత రావనంటే పది సంవత్సరాలు పట్టింది, కానీ ఈ యొక్క కాంగ్రెస్ మీద ఈ వ్యతిరేకత రావనంటే పది నెలలే పట్టింది. అంటే రేపు రానున్న రోజులలో ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఖచ్చితంగా ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుంది. కాబట్టి మేము కూడా ఇక్కడ కష్టపడి పనిచేస్తాం. ఇక్కడ కాళీప్రసాద్ గారిని ఖచ్చితంగా రానున్న రోజులలో గెలిపిస్తామని తెలియజేస్తాం.